ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా మిత్రుడు, ఇంకా చెప్పాలంటే మంచి హితుడు, సన్నిహితుడు, ప్రముఖ సంగీత విద్వాంసులు, హార్మోనిస్ట్, ఎందరో కళాకారుల్ని తీర్చిదిద్దిన, మరి ముఖ్యంగా జూనియర్ డివి, మా అబ్బాయి జూనియర్ డివిని తీర్చిదిద్ది ఈరోజు ఆంధ్రదేశం మొత్తం ప్రఖ్యాతిగాంచేటట్లు చేసి, అలాగే రంగస్థలంలో, తెలుగు రంగస్థలంలో ఎనలేని కీర్తి గడించే విధంగా, అందరు చెప్పుకునే విధంగా ఒక గురువుగా, ఒక ప్రముఖ హార్మోనిస్ట్గా పేరొందిన మా హితుడు, సన్నిహితుడు BODDU VENKATA RAO గారు, శ్రీ BODDU VENKATA RAO గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాల్ని ఆ అరుణాచల శివుడు, మా కనకనాగవరపమ్మ అమ్మవారు, రమణ మహర్షి గురుదేవులు ప్రసాదించాలని, కష్టాల్ని, సుఖాల్ని, దుఃఖాల్ని, సంతోషాన్ని అన్నిటినీ సమదృష్టితో చూసే శక్తిని, జీవితంలో మరిన్ని విజయాలు సాధించే శక్తిని ఆ పరమేశ్వరుడు అనుగ్రహించాలని కోరుకుంటూ మరోసారి వెంకట్రావు గారు, అన్నవవుతావో తమ్ముడవుతావో తెలియదు, జన్మదిన శుభాకాంక్షలు. శతమానం భవతి. పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ అజయ్ ఘోష్.